అందరికీ నమస్కారం. Welcome to my channel GR Chatla. I'm Gajjaram Chatla. కౌమారామృత శతకంలోని కౌమారుల రుగ్మతలు, వాటి పరిష్కార మార్గాలు, తల్లిదండ్రులు, పెద్దలు, గురువులు పాటించాల్సిన నియమ నిబంధనల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అందులోని తదుపరి కవిత చదువుతాను. కొందరు తల్లిదండ్రులు అతిగా స్పందిస్తుంటారు, అతిగా ఆలోచిస్తుంటారు. వాళ్ళు ఏంటంటే, ఈడు రాక మునిపే జోడీ కట్టేస్తారని, ఈడు రాక మునిపే జోడీ కట్టేస్తారని తల్లిదండ్రులు భయంతో వారిస్తుంటారు. తల్లిదండ్రులు భయంతో వారిస్తుంటారు. అవగాహన కల్పించే అనుయాయులు లేక, అవగాహన కల్పించే అనుయాయులు లేక అన్నంతా పనిచేసే కౌమారులుంటారు అమృతపుత్ర. అన్నంత పనిచేసే కౌమారులుంటారు అమృతపుత్ర. దీని భావం, తమకు తెలియకుండానే కౌమారులు ఎక్కడ ప్రేమలో పడి పెళ్ళిళ్ళు చేసేసుకుని తమను అవమానాల పాలు చేస్తారని తల్లిదండ్రులు భయపడుతూ ఉంటారు. మృదు మధురంగా వివరిస్తే ఎటువంటి ప్రమాదాలు ఉండవు. కానీ పట్టించుకోకుండా ఉంటే అన్నంత పనిచేసి ఎవరినో ప్రేమించి తుర్రుమనే కౌమారులు కూడా ఉంటారు. కొందరు తల్లిదండ్రులు ఏంటంటే ఈ వయసులో, కౌమార వయసులో ఎట్లా ఉండాలి అని చెప్పకుండా అనవసర భయాలు పెట్టుకుంటారు. ఎట్లా అంటే, రే మావాడు కండరాలు పెంచేసిండు, లేకపోతే మా అమ్మాయి అందంగా సౌష్ఠవంగా మారిపోయింది, మరి వీళ్ళు ఎట్లా ఉంటారు, మరి వీడు ఎవరినన్నా ప్రేమించేస్తాడేమో, పెళ్లి చేసుకుంటాడేమో అన్న భయంతో అందరితో చెప్తూ ఉంటారు. రే మావాడికి వయసు వచ్చేసింది, లేదా మా అమ్మాయికి ఇట్లా వయసు వచ్చేసింది, ఈయన మరి భయంగా ఉన్నది, వీళ్ళు ఎట్లా ఉంటారు ఏంటో అని వీళ్ళ భయాందోళనల్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. అవి వీళ్ళకి తెలుస్తూ ఉంటాయి. అయితే వీళ్ళకు ఆలోచన లేని వాళ్ళకి ఆలోచన కల్పించినట్లు అవుతుంది. ఓహో, మేము ఇట్లా అందంగా సౌష్ఠవంగా ఒక ఈడుజోడు కట్టే స్థాయికి ఎదిగినామన్నమాట అని వాళ్ళ బ్రెయిన్లో ఆలోచన వస్తుంది. వచ్చిన తర్వాత కొందరు ఆ పని కూడా చేసి పడేస్తారు. ప్రేమిస్తారు, ఒకరికొకరు నచ్చుతారు, ప్రేమిస్తారు, తల్లిదండ్రులు చెప్పకుండానే పెళ్లి చేసుకుంటారు, వెళ్ళిపోతారు. అదే అట్లా జరగకుండా తల్లిదండ్రులు వాళ్లకు ఆ వయసు గురించి, వయసులో వచ్చే కోరికల గురించి, ఆలోచనల గురించి ఒక మంచి మార్గంలో ఉత్తమమైన జీవితం గడపడానికి ఏ విధంగా ఉండాలి అన్న రీతిలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే వాళ్ళు అటువంటి పనులు చేయరు కదా. అది తల్లిదండ్రులు ఇటువంటి రుగ్మతల నుంచి పిల్లల్ని కాపాడుకోవాలి. వీళ్ళకి తెలియకుండానే వాళ్ళను ఉత్తేజపరిచే పని చేయకూడదు. అది ఈ పద్యం యొక్క తాత్పర్యం. ఇక తర్వాతి పద్యం. పైపైని ఆకర్షణ పనికిరాదు కన్నా, పైపైని ఆకర్షణ పనికిరాదు కన్నా, క్షణికానందంలో జీవితాలు సున్నా, క్షణికానందంలో జీవితాలు సున్నా. ఆజ్ఞల జీవనం సుఖమయమే చిన్న, అదుపాజ్ఞల జీవనం సుఖమయమే చిన్న, మచ్చికతో ముచ్చటించు అమృతపుత్ర అని, మచ్చికతో ముచ్చటించు అమృతపుత్ర. దీని భావం, శారీరక అందాల ఆకర్షణకు లోనై క్షణికానందం కోసం జీవితాన్ని పాడు చేసుకునే వాళ్ళు ఎందరో ఉన్నారు. చెడు కోరికల్ని అదుపు ఆజ్ఞల్లో ఉంచుకున్న జీవితాలు ఎంతో ఆనందమయం, అభినందనీయం. ఈ కౌమార ఆఖరి దశకు వచ్చేసరికంటే అందాలు మెరుగైపోతాయి, అందచందాలతో అలరారుతుంటారు. ఇక అప్పుడు కొందరు యువకులు, కొందరు యువతులు, అందరు కాదు, కొందరు మాత్రమే ఒకరినొకరు చూసుకోవడము, ఆకర్షణ పడిపోవడము, ఆకర్షించుకోవడము, వాళ్ళ భావాల్ని చూపులతోనే పంచుకోవడము ఒక ఆకర్షణీయత. ఆ ఆకర్షణకు లొంగి లోనై ఒక స్నేహంగా ప్రారంభించి అది ప్రేమ అనుకొని మేము ప్రేమ పక్షులం అనే విధంగా ప్రవర్తిస్తుంటారు. ప్రవర్తిస్తూ సినిమాలకు, షికార్లకు, హోటళ్లకు, పబ్బులకు తిరుగుతూ పల్సర్ బండ్లు, బుల్లెట్ బండ్లు, హై లెవెల్ బండ్లలో తిరుగుతూ జల్సాలు చేయడానికి కూడా వెనకాడరు. ఇంకొందరైతే ఇంకా ముందుకు వచ్చి డేటింగ్ చేసుకోవడానికి కూడా సిద్ధపడతారు. కానీ అదంతా పైపైని ఆకర్షణ మాత్రమే, మానసికమైన ప్రేమ కాదు. మానసికమైన ప్రేమ కలిగే వయసు అది కాదు. జీవితాన్ని అర్థం చేసుకునే అవగాహన ఇంకా వాళ్ళకి రాలేదు. అది కేవలం శారీరక, కృత్రిమ, క్షణికమైన ఆకర్షణ.
కొందరు శారీరకంగా ఆకర్షించబడతారు, కొందరు ఇంటెలిజెంట్ స్టూడెంట్స్, క్లాసులో ఎవరైతే కొంచెం స్ట్రాంగ్గా చదువుల్లో చాలా ఫాస్ట్గా ఉండి ఉంటారో అటువంటి వాళ్ళ వైపు ఆకర్షితులవుతారు. బాయ్స్ వైపు గర్ల్స్, గర్ల్స్ వైపు బాయ్స్, పరస్పరం అపోజిట్ జెండర్ ఆకర్షణలో పడిపోతూ ఉంటారు. ఈ విధంగా తమ కోరికల్ని అదుపు చేసుకోలేక, అదుపాజ్ఞంలో ఉంచుకోలేక ఆ కోరికలకు లొంగిపోయి బానిసలైపోయే వాళ్ళు ఆ చిన్న వయసులో, ఆ చిరు వయసులో లేనిపోని అఘాయిత్యాలకు పాల్పడి జీవితాన్ని నాశనం చేసుకుంటారు. అప్పుడే వాళ్ళు కొంచెం సంభాళించుకొని తమ కోరికల్ని అదిమి పట్టుకొని తమ చదువుల వైపు, లేకపోతే వృత్తుల వైపు, లేకపోతే ఇంకేదైనా మంచి పనుల వైపు మనసును లగ్నపరుచుకుంటూ ఉంటే ఇటువంటి కోరికలు పుట్టవు. ఒక మేధావి ఏమంటారంటే, ఆ వయసులో అటువంటి కోరికలు రావడం సహజం, అది అటువంటి రాని వ్యక్తులు అంటూ ఉండరు. ఎందుకంటే అది హార్మోన్ల ప్రభావం, మనం కావాలని చేసుకున్నది కాదు, మనం కోరి తెచ్చుకున్నది కాదు. ఆ హార్మోన్ల ఎఫెక్ట్ అట్లా ఉంటుంది. ఆ హార్మోన్ల ఎఫెక్ట్ అట్లా ఉన్నప్పుడు మనను మనం బిజీ ఉంచుకోవాలి. ఏదైనా పనిలో అటువంటి ఆలోచనలు మైండ్లోకి రాకుండా మనం బిజీ అయిపోవాలి. ఎట్లా? కొందరికి స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉంటాయి, వాళ్ళు స్పోర్ట్స్ ఆడుకుంటూ సమయాన్ని గడిపేస్తుండాలి. అట్లా ఆడినప్పుడు శారీరకంగా అలసిపోతుంటారు, మంచిగా భోంచేయగానే హాయిగా నిద్రపడుతుంది, రెండు పిచ్చి పిచ్చి ఆలోచనలు మైండ్లోకి రావు. ఇక కొందరికి చదివే ధ్యాస ఉంటుంది. మంచి మంచి పుస్తకాలు, ఎన్నో రకరకాల మంచి పుస్తకాలు మనకు మహానుభావులు ఎందరో, రవీంద్రనాథ్ ఠాగూర్, వివేకానంద మంచి మంచి పుస్తకాలు ఇచ్చారు మనకు. అటువంటి పుస్తకాల్ని చదివి అలవాటు చేసుకోవాలి. అదొక గొప్ప వ్యసనం. అది పుస్తకాలు చదవడం అలవాటు చేసుకున్న వ్యక్తి అంతకు మించిన గొప్ప వ్యక్తులైతే ఉంటారని నేను అనుకోను. ఎందుకంటే పుస్తకాలు అంత మంచి మిత్రులు, ఒక మనిషి జీవితాన్ని మార్చే, మంచి వైపు మార్చే స్నేహితులు పుస్తకాలు. అట్లా పుస్తకాలు చదవడంలో నిమగ్నమైపోవాలి. ఏదో ఒక పనిలో నిమగ్నమైపోయి మనసులోకి అనవసర ఆలోచనలు చొరకుండా తమను తాము రక్షించుకోవాలి, తమను తాము కాపాడుకోవాలి. ఈ స్టేజ్ దాటి యవ్వన స్టేజ్కి వెళ్ళిపోయి ఒక మైండ్ మెచ్యూరిటీ స్టేజ్కి వచ్చేది దాకంటే అప్పుడు ఇటువంటి కోరికలు సన్నగిల్లుతాయి. అప్పుడు యాక్చువల్ లైఫ్, ఒరిజినల్ లైఫ్ ఎట్లా ఉండాలి అన్న ఒక ఆలోచన, ఒక దృక్పథం ఏర్పడి ఆ విధమైన జీవితం ప్రారంభించడానికి వాళ్ళు సిద్ధమవుతుంటారు.
అని ఈ కవిత యొక్క భావం. మరి ఆ విధంగా కౌమారులు తమను తాము తమాయించుకోవాలి, మంచి వైపే ప్రయాణించాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం.